గోదావరిఖనికి చెందిన కాంగ్రెస్ లీగల్ సెల్ చైర్మన్ కొప్పుల శంకర్ కు పెద్దపల్లి పార్లమెంటు టికెట్ ను కేటాయించాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు బుధవారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్లో వేరువేరుగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, కాల్వలింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ పార్టీకి విధేయుడుగా ఉంటున్న కొప్పుల శంకర్ కు పెద్దపల్లి పార్లమెంటు టికెట్ ఇస్తే తామంతా కష్టపడి గెలిపించుకుంటామని అన్నారు. స్థానిక సమస్యల పట్ల పరిపూర్ణ అవగాహనను కలిగి ఉన్న కొప్పుల శంకర్ కు అధిష్టానం ఎంపీ టికెట్ను కేటాయించేలా మంత్రి శ్రీధర్ బాబు, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్తో పాటు ఇతర ఎమ్మెల్యేలు కృషి చేయాలని కోరారు.
ఎలక్షన్లో మా సోదరుడు, విద్యావంతుడు, మా లీగల్ సెల్ అధ్యక్షుడు కొప్పుల శంకర్ గారు కూడా మరి గాంధీ భవన్లో ఎంపీ టికెట్కి అప్లై చేసినారు. మరి మేమంతా కూడా రామగుండం నియోజకవర్గం అంతా కూడా మరి శంకర్కి ఇవ్వాలని చెప్పి మేము ఏదైతే మా పెద్దపల్లి ఇన్ఛార్జి మా ప్రీతమ నాయకులు శ్రీధర్ బాబు గారిని, ఇక్కడ మా ప్రీతమ నాయకులు మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని, మరి మేమందరం కూడా అన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన, మైనార్టీ పక్షాన, ఎస్సీఎల్ పక్షాన, బీసీఎల్ పక్షాన, జిల్లా కమిటీ పక్షాన అందరం కూడా కోరుతున్నాము. ఖచ్చితంగా ఆయన పరిగణన తీసుకోవాలని చెప్పి మరి ఖచ్చితంగా తీసుకొని ఆయనకు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఆయన ఎప్పటికి కూడా అధిష్టానం నిర్ణయం మేరకు ఎవరు సూచించినా రాష్ట్ర గుర్తు వచ్చిన మెజారిటీ కన్నా ఇంకొక 15% ఎక్కువ తీసుకొచ్చి మా ఎంపీ గారిని గెలిపించుకుంటామని చెప్పి ఖచ్చితంగా లోకల్ వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పి ఆలోచనతోనే చెప్తున్నాము.
రోజు స్థానికంగా ఉన్న వ్యక్తికే ఎంపీ టికెట్ ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేందుకు రావడం జరిగింది. ఎక్కడి నుంచో విజిటర్స్గా వచ్చి ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఇక్కడ సమస్యల మీద అవగాహన ఉండకపోవడమే కాకుండా వాళ్ళ పనులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయే సంస్కృతి మనం దాదాపుగా 30 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. కానీ స్థానికంగా ఉన్న వ్యక్తికి టికెట్ ఇస్తే మాత్రమే ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటుంది, ఈ ప్రాంతం మీద అభిమానం ఉంటుంది, ఇక్కడ సమస్యల మీద అవగాహన ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఉన్న వాళ్ళందరిలో కూడా ఒక మంచి విద్యావంతుడు, ఎంఏ ఎల్ఎల్బి చేసి ఇప్పుడు సింగరేణిలో ఉద్యోగం చేయడమే కాకుండా ఇక్కడ లా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. ఒక అడ్వకేట్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చుకున్నాడు. చదువుకున్న వ్యక్తి రేపు పార్లమెంటుకు వెళ్తే ఇక్కడ ఈ ఎస్సీ నియోజకవర్గం కనుక ఈ ప్రాంతం అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఈ సమస్యలను అన్నింటినీ పార్లమెంట్లో ప్రస్తావించాలని అనుకున్నప్పుడు ఇక్కడ సమస్యల మీద కానీ, వ్యక్తుల మీద కానీ, ఈ ప్రాంతం మీద కానీ ఒక అవగాహన ఉన్న వ్యక్తికి అయితే బాగుంటుందనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు మేమందరం కూడా వచ్చేసి కొప్పుల శంకర్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఉన్నాం. తప్పకుండా ఈరోజు సీఎం గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, మా స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు తప్పకుండా శంకర్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరిచి ఆయనకు పార్లమెంటు టికెట్ ఇచ్చినట్టయితే ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు మొన్న గెలిచిన ఓట్లు ఏవైతే ఉన్నాయో అంతకన్నా ఇంకొక 10% ఎక్కువగా తీసుకొచ్చేటందుకు ప్రతి కార్యకర్త కూడా స్థానికంగా కష్టపడేటందుకు ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. మాకు పక్క నియోజకవర్గాలన్నిటితోటి కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా దాదాపుగా అన్ని నియోజకవర్గాలతోటి సత్సంబంధాలు ఉన్నాయి కనుక ప్రతి కార్యకర్త కూడా ఒక కష్టపడ్డ కార్యకర్తకు అవకాశం వస్తే రేపు కింద ఉన్న కార్యకర్తలు కూడా వారికి కూడా భవిష్యత్తులో మంచి అవకాశాలు వచ్చే అది ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు కూడా కష్టపడి తనను గెలిపించడం శ్రీధర్ బాబు గారిని అందరినీ కూడా కోరుతా ఉన్నాం.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొమ్మక రాజేష్, నాయిని ఓదెలు యాదవ్, తిరుపతి యాదవ్, విజయ్, తాళ్లపల్లి యుగేందర్, ముస్తఫా, గడ్డం శ్రీను, ఆడెపు రవి తదితరులు పాల్గొన్నారు.